గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi sir.
Hello sir.
Sir ఎక్కడి నుంచి?
నేను కర్నూలు నుంచి వస్తున్నాను. నా పేరు రాజాబాబు అండి. నేను bank retired manager,
Kurnool, Rayalaseema. Sir, ఈసారి ఏపీలో ఎవరు వస్తారు?
ఈసారి ఏపీలో ప్రభుత్వంలోకి జగన్మోహన్ రెడ్డి అండి.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రావడానికి కారణాలు ఏంటి?
జగన్మోహన్ రెడ్డి రావడానికి కారణాలు ఇది వరకు ఎవరు చేయని పనులన్నీ చేసి పెట్టాడండి. దానికన్నీ ప్రజలు ఆయన తరపునే మొగ్గు చూపుతారు కానీ వేరే పార్టీకి మొగ్గు చూపరండి.
అంటే చంద్రబాబు గారి సైడ్ చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మూడు కలిసి వస్తున్నాయి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, ఈ మూడు కలిసి వస్తున్నాయి. అంటే మోడీ అంటే బీజేపీ లెక్కే. ఎలా చూస్తారు దీన్ని?
వాళ్ళు ఎలాగైనా రానియండి, ఎందుకంటే ఇది వరకు బీజేపీ పోటీ చేసింది, తర్వాత జనసేన పోటీ చేసింది, వాళ్ళకి ఎవరికి ఒక సీటు కూడా లేదు. మెయిన్ క్యాండిడేట్ కూడా ఒక సీటు లేదు. ప్లస్ చంద్రబాబు నాయుడికి ఒక 23 సీట్స్ ఎమ్మెల్యే సీట్స్ వచ్చాయి. వాళ్ళు కూడా వస్తాము జంప్ చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేయలేదు. ఇది వరకు గెలిచిన దాంట్లో వీళ్ళంతా జంప్ చేయించారు చంద్రబాబు నాయుడు, వీళ్ళు తీసుకోలేదు.
సొంత చెల్లికే న్యాయం చేయలేని వాళ్ళు రాష్ట్రానికి ఏమి న్యాయం చేస్తారు? అంటే సొంత చెల్లె వ్యతిరేకం తిరిగింది కదా జగన్ గారికి.
అవును, సొంత చెల్లి వ్యతిరేకం తిరిగింది, కానీ వాళ్ళ ఇప్పుడు పర్సనల్ ఫీలింగ్స్, పర్సనల్ ఆమెకి ఒక ఏమంటారు చీఫ్ మినిస్టర్ కావాలనే ఉద్దేశంతో ఆమె అక్కడి నుంచి బయటకు వచ్చేసి ఇంకా కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఆమె మొదల నుంచి కూడా నేను ఏది రాజశేఖర్ బిడ్డను, రాజశేఖర్ బిడ్డను అని చెప్తుంది. ఏం రాజశేఖర్ బిడ్డ అంటే ఎవరు కాదన్నారు మీరు? తెలంగాణలో ఏమైంది, నువ్వు రాజశేఖర్ బిడ్డ అని చెప్పేసి సొంతంగా పార్టీ పెట్టి కాంగ్రెస్లో జంప్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను రాజశేఖర్ బిడ్డ నేను చెప్పుకుంటున్నావు, ఓకే, నువ్వు రాజశేఖర్ బిడ్డ కాదనేమో ఎవరు అని చెప్పరు, కానీ నువ్వు తర్వాత కాంగ్రెస్కి వెళ్ళిపోయినావు. ఏమి చేస్తావు ప్రజలకి అనేది ఇంతవరకు నువ్వు ఏం చెప్పలేదు. నువ్వు ఊరికే మీ అన్నకి తిట్టింది తిట్టిందే తిట్టింది తిట్టింది తప్ప వేరే ఏమీ లేదు. నీలో స్టప్ ఏమీ లేదు.
అంటే వ్యతిరేకంగా ఉండడానికి, అన్నకు వ్యతిరేకంగా ఉండడానికి ఒకే ఒక రీజన్ ఏంటి అంటే హత్య రాజకీయాలు ఎక్కువ చేస్తున్నారు. హత్య అంటే వైసీపీ అనేది హత్యల నుంచే మొదలైంది అనే ఒక ఆరోపణ చేస్తుంది. ఎవరు? సునీత గారు, వైఎస్ సునీత గారు కానీ లేకపోతే వైఎస్ షర్మిల గారు కానీ. అదే మెయిన్గా ఆంధ్రప్రదేశ్కి వచ్చి రాజకీయాలు అప్పుడే లేకపోతే ఇంత కోసం పాదయాత్ర చేసి, జగనన్న కోసం పాదయాత్ర చేసిన ఆమెకి ఒక ఎంపీ స్థానం కూడా ఇవ్వలేదు. ఇలా అనేం చేయలేదంటారా జగన్ గారు ఆమెకి?
ఆమెకి అడిగారు, ఇంతకు ముందు అడిగారు, ఎవరికి తెలియదు కానీ ఇంతకు ముందు అడిగారు ఆమెకి ఏం కావాలని. ఆమె ఏమో వద్దనింది. అప్పట్లో ఏం చెప్పింది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నేను రామ్ బాణాన్ని నేను వచ్చి చేస్తున్నాను, ప్రజలకు వచ్చింది. ఆమె వచ్చేసి ఇప్పుడేమో వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నది. వ్యతిరేకంగా మాట్లాడుతూ ఏమి తర్వాత ఆమె నాకు ఏమి చేయలేదు ఏమి చేయలేదు అంటే అన్నీ చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళ పర్సనల్గా ఏమి గొడవలు ఉన్నాయో మనకేం తెలియదు.
బట్ అయినా కానీ నువ్వు కాంగ్రెస్లో చేరినావు సంతోషమే, కానీ నువ్వు ఏం చేస్తావు జనాలకి, కాంగ్రెస్ ఏం చేసింది ఇది వరకు అని దాని గురించి చెప్పండి. అవునా? నువ్వు ఒకే ఊరికే వ్యతిరేకంగా వేరే వాళ్ళకి మాట్లాడినంత మాత్రాన్ని నీకు ఎవరు జనాలు ఓటు ఇవ్వరు, ఓటు వేయరు. ఇది 100%.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు.
జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలిచేదానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు ఇది వరకు లేనిది చంద్రబాబు కాదు, ఇది వరకు చీఫ్ మినిస్టర్లు ఎంతమంది వచ్చిపోయినారు చేయకోకుండా దాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఏమి అంటే స్కూల్ కంప్లీట్గా చేంజ్ చేశారు. చిన్న పిల్లలు చదివే స్కూల్ కంప్లీట్గా చేంజ్ చేసేసి దాంట్లో ఫుడ్ ఏమి ఇంట్లో కూడా మన ఇంట్లో కూడా రోజు గుడ్డు పెట్టరు. ఇక్కడ వాళ్ళ స్కూల్లో పిల్లలకి రోజు గుడ్డు పెడతారు, అన్నం పెడతారు. ఏమి బుక్కులు ఏంటి ఏమి. తర్వాత మళ్ళా సపోజ్ ఒక్క చదువుకోనేకి చేత కాకుండా వాళ్ళకి మీకు పిల్లవాడిని స్కూల్లో ఎడిస్తే చాలమ్మా, నీకు 15,000 రూపాయలు అమ్మఒడి ఇస్తానని అమ్మఒడి వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారు అంటే కనుక కనీసం పిల్లవాడిని తీసుకపోతే ఏదో కొంచెం 50 రూపాయలు 100 రూపాయలు దుడుచుకుంటామండి మేము అట్లా అని చెప్తే దానికోసం 15,000 వేస్తున్నాడు ఆయన అకౌంట్లో ఆయన, పిల్లని ఇడిస్తే చాలని, పిల్లని ఇడిస్తే చాలని చెప్పేసి. సో అప్పుడు ఏం జరిగింది, పిల్లని ఇడిచిన తర్వాత వాళ్ళకి వస్తున్నది, వాళ్ళకి ఏమొస్తుంది, పిల్లని ఇడిచిన దానికోసం అమ్మఒడికి డబ్బులు వస్తున్నాయి. ఏమి అంతేకాక పిల్లలకి భవిష్యత్తు ఉన్నది. ఇంగ్లీష్ మీడియం చేశారు. ఇంగ్లీష్ మీడియం చేస్తే ఏమవుతుందంటే కనీసం 10th వరకన్నా చదువుకున్నా కానీ పిల్లడు ఇంగ్లీష్లో మాట్లాడగలరు ఫ్లూయెంట్గా, ఏదన్నా చెప్తే అర్థం చేసుకోగలరనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియం అందరూ పెట్టినారు. ఏమి అట్లని తెలుగు ఏమి తీసి పారేయలేదు, తెలుగు ఉంటుంది, ప్లస్ ఇది కూడా ఉంటుంది. తర్వాత రైతు వాళ్ళకి రుణమాఫీలు చేసినారు. తర్వాత వారి రైతు భరోసా అని ఇస్తున్నాడు.
అంటే డబ్బులు చాలానే ఇచ్చారు, పథకాలు చాలానే పెట్టారు, కానీ అభివృద్ధి ఒక్కరూ కూడా అంటే ఇండస్ట్రీలు కానీ లేకపోతే ఒక రాజధాని విషయంలో కానీ చాలా అన్యాయం చేశారు వైసీపీ అనేది ఆరోపణ.
ఇప్పుడు అభివృద్ధి అంటే ఇప్పుడు చూడండి, పేదవాళ్ళకి అన్నం లేదు, బట్టలు లేదు, ఏమి వాళ్ళకి ఇస్తున్నారంటే అది అభివృద్ధి. నీకు ఫ్యాక్టరీ, ఇప్పుడు ఫ్యాక్టరీలు కాదు చూడము, పేదవాళ్ళకి వాళ్ళు జనం బతకగలరా లేదా అనేది చూడాలి. వాళ్ళు బతుకుతున్నారు. ఏమి డ్వాక్రా మహిళలకు ఫ్రీ వడ్డీ ఇస్తున్నారు. ఇప్పుడు అప్పుడు 7.5 లక్షలు 8 లక్షలు ఇచ్చేది ఇప్పుడు 20 lakhs దాకా బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారు, ఇంట్రెస్ట్ ఫ్రీ.
అంటే ఇవ్వడమేనా? రాష్ట్రానికి తెచ్చుకునేది ఏం లేదు, పెట్టుబడులు తెచ్చుకునేది లేకపోతే సంపాదన ఏం లేదా, అభివృద్ధి ఏమి ఉండదా?
ఉంటుంది, అవన్నీ ఉంటుంది, చేస్తున్నారు, నిదానంగా చేస్తున్నారు, టైం ఇస్తే అన్నీ చేస్తారు. ఏమి తర్వాత క్యాపిటల్ అనేది కొంచెం ప్రాబ్లంలో ఉన్నది. చుట్టుపక్కల అంతా ఇప్పుడు 33,000 ఎకరాలు ఆయన తీసుకునే అవసరం ఏముందండి? ఒక క్యాపిటల్ సిటీ కావాలంటే 33,000 ఎకరాలు కావాల్సి వస్తుందా చెప్పండి? 33 ఎకరాలు ఏం అవసరం ఏం లేదు. ఏ క్యాపిటల్ ఉందా 33,000 ఎకరాలు? ఏమైనా క్యాపిటల్ ఉందా? ఇంతవరకు ఏదీ లేదు. అట్లా తీసుకొని భూములన్నీ పక్కనన్నీ కొనేసి వాళ్ళు ఏమి వాళ్ళ సొంతాని కోసం డెవలప్ చేయాలని కోసం వాళ్ళు చేస్తూ వచ్చారు.
Okay, thank you, thank you so much.
Thank you అండి, thank you.